హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే పెడుతున్నానండి. జార్జెట్ ఫ్రాక్స్ అనమాట. చాలా మంది ఏంటంటే జార్జెట్లో టాప్స్ తెస్తున్నారు కదా, పిల్లలకి ఫ్రాక్స్ కూడా తేండి అని అడుగుతున్నారు. చాలా బాగున్నాయండి. జార్జెట్లో బటర్ఫ్లై ఫ్రాక్స్ అయితే తెప్పించాను, చాలా బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్ ఫోర్ థర్టీలో తెప్పించానండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఒకసారి, ఇది వచ్చేసి జార్జెట్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. Thirty two size, same piece thirty four కూడా ఉందండి. ఇదిగోండి, thirty two thirty four same ఉంది. ఇక్కడ చూడండి, మనకి డబల్ లేయర్లో మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చారు. బటర్ఫ్లైలో మనకి హ్యాండ్స్ అయితే ఇచ్చారండి డబల్ లేయర్లో. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి హిప్ బెల్ట్ లాగా ఉందండి. వెనకమాల వచ్చేసి జిప్ అయితే ఇచ్చారు. జిప్ ఉంటుంది. జిప్ కూడా మంచి స్మూత్ ఉంటుందండి. చూడండి, మంచిగా స్మూత్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. చక్కగా ఫిల్స్తో చాలా బాగుందండి. జార్జెట్ అండి ఇది ఫ్యాబ్రిక్. జార్జెట్ చాలా సాఫ్ట్నెస్ ఉందండి. కింద కూడా ఫిల్స్ చూడండి ఎంత బాగుందో. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Cost only four hundred rupees. Thirty two thirty four రెండు ఉన్నాయి. ఇది చూసారా, ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి థర్టీ టూ థర్టీ ఫోర్ ఉంది. ఇదిగోండి, థర్టీ టూ థర్టీ ఫోర్ ఉంది. Cost only four hundred. Cost మటుకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి రత్నావళి కలర్ అండి. రత్నావళి కలరు సూపర్ అంటే సూపర్ ఉందండి. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. ఇదిగోండి, థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Georgette cost only four hundred. Thirty two size, thirty four size రెండు ఉన్నాయి. సిస్టర్ ఇది చూడండి, ఇది కూడా జార్జెట్ అండి. ఎక్సలెంట్గా ఉంది. మంచి పార్టీ వేరు. ట్వంటీ సిక్స్ సైజ్ అండి, ట్వంటీ సిక్స్. దీని పాయింట్ అండి ఇది. ఇక్కడ చూడండి, మొత్తం మనకి కుందన్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. అద్దాలతో చక్కగా బుట్ట చేతులు సింపుల్ గా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి అన్నమాట. కాస్ట్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ అండి, నాలుగు వందల ముప్పై. సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్, ట్వంటీ సిక్స్ అండి, ట్వంటీ సిక్స్ సైజ్. ఒకటే పీస్ అండి, సింగిల్ పీస్ ఉంది ఇది ట్వంటీ సిక్స్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి లైట్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ ట్వంటీ ఎయిట్ సైజ్. దీనికైతే సేమ్ పాయింట్ ఇచ్చారు. Twenty eight size, single piece, four thirty rupees అండి. ఇదంతా మనకి కుందన్ వర్క్ అయితే ఇచ్చారండి. కుందన్ వర్క్ చాలా బాగుంటుంది. ఫోర్ థర్టీ అండి, ఫోర్ థర్టీ మంచి బ్రాండెడ్ అనమాట. చాలా బాగుంటుందండి పిల్లలకి. నాలుగు వందల ముప్పై రూపాయలు ఉంది. Lux green, Lux green lavender colour మిక్సింగ్తో ఇచ్చారు. చాలా బాగుంది. ఇదిగోండి పాయింట్ చూడండి ఎంత బాగుందో. కాస్ట్ వచ్చి ఫోర్ థర్టీ, థర్టీ సైజ్ అండి, థర్టీ.
జార్జెట్ లోనే మనకి ఇది బటర్ఫ్లై హ్యాండ్స్ అండి. ఇది కూడా జార్జెట్. ఇందా చూపించింది స్మాల్ ఫ్లవర్స్, ఈ పెద్ద ఫ్లవర్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇది కూడా డబల్ లేయర్, మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చారు. హిప్ బెల్ట్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది జార్జెట్ అండి, సూపర్ ఉంది. ఇది కూడా థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. Thirty two thirty four cost మట్టుకి కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. కాస్ట్ కేవలం నాలుగు వందలు. కింద మొత్తం ఫిల్స్ ఇచ్చారు. దాంట్లోనే స్కై కలర్ అండి. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో. ఇది కూడా థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. Cost only four hundred rupees. Sky blue colour. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి, లైట్ లెమన్ ఎల్లో, చాలా బాగుందండి కలర్. మంచి గ్రీన్ ఎల్లో కలర్ మిక్సింగ్ తో ఇచ్చారు, సూపర్ ఉందన్నమాట. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. కాస్ట్ మటుకి కేవలం నాలుగు వందలు. జార్జెట్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. చక్కగా మంచి డిజైన్స్ టకా టకా బుక్ చేసేసుకోండి.